కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా పనిచేసిన రోశయ్య అజాత శత్రువు అని అన్నారు. రాజకీయ అనుభవం కలిగిన రోశయ్య 14 సార్లు కంటే ఎక్కువగా అసెంబ్లీలో ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత రోశయ్యకు దక్కిందని అన్నారు. రోశయ్య మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ముఖ్యమంత్రి కేసీఆర్ అమరణ దీక్ష విరమించడానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రోశయ్య కేసీఆర్ పరిస్థితి సోనియా గాంధీకి వివరించి తెలంగాణ రాష్ట్ర ప్రకటనలో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Pudar Tirupati, deputy floor leader Vemulapalli Sanjeev, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ తూముల వెంకటేష్, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు పెంటా రజిత, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు కౌన్సిలర్ రామగిరి బానేష్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు మహేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండా చంద్రశేఖర్, బొల్లం భీమయ్య, దేశీ రామచందర్, పూదరి ప్రభాకర్, శ్రీపతి గట్టు స్వామి, పెంట రమేష్, దూస తిరుపతి, బుద్ధర్తి శంకర్, సత్తార్, కొత్త జయప్రకాష్, ముత్యాల సజిత్, కొల్లూరు భాస్కర్, అంకత్తి శ్రీనివాస్, ఫర్వేజ్, మల్లేష్, నవీన్, బొప్పు సుమన్, సత్యం, శైలజ, లావణ్య, అర్కల హేమలత, స్రవంతి, లలిత తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ కురువృద్ధుడు, మాజీ ముఖ్యమంత్రి పెద్దలు కొణిజేటి రోశయ్య గారు నిన్న ఉదయం దాదాపు 7:30 8 ప్రాంతంలో పరమపదించి తెలుగు రాష్ట్రాలను శోక సముద్రంలో ముంచింది. ఎందుకంటే దాదాపు ఆయన రాజకీయ ప్రస్థానం 1968లో మొదలై 2016 వరకు దాదాపు 32 48 సంవత్సరాలు కంటిన్యూగా నిరాటంకంగా రాజకీయాల నుండి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద దిక్కును కోల్పోయింది. ఎందుకంటే ఎంత తీశాలంటే ప్రతిపక్షాలను కూడా మాటలతోటే ఆయన మాట్లాడే మాటలు, ఆయన చెప్పే చలోక్తులతోటి ప్రతిపక్షాలు కూడా రోశయ్య గారిని శత్రువుడు మెచ్చుకున్న సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ఆయన లెక్కల మాంత్రికుడు. ఈ మొత్తం దేశం, భారతదేశంలో ఇప్పటివరకు కూడా 15 సంవత్సరాలు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కింది. ఈ రాష్ట్రం మన దేశం మొత్తంలో ఎవరికి రాలేదు ఇంతవరకు. దాంతోపాటు 7 సంవత్సరాలు కంటిన్యూగా బడ్జెట్ ప్రవేశపెట్టాడు. ఇది కాకుండా ఆయన ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి, గవర్నర్, అంటే ఒక పార్టీలో కానీ రాజకీయ నాయకునికి ఎన్ని పదవులు అన్ని పదవులు ఆయన చేసిండు. దాంతోపాటు ఫైనాన్స్ ప్రతి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీలో గడిచిన 70 నుంచి అందరు ముఖ్యమంత్రులు అయినా అందరు ముఖ్యమంత్రులు ఆయనకే ఆర్థిక శాఖ అప్పచెప్పారు. దాని అర్థం ఏంటంటే ఆర్థిక శాఖలో ఆయన నిపుణుడు అని చెప్పి ఒక అర్థమైపోయింది. ఆయన ఎప్పుడు కూడా ఏమనంటే కిరాణా కొట్టు గురించి మాట్లాడుతుండే ఎప్పుడైనా సందర్భం ఇట్లా కూర్చున్నప్పుడు, అయితే డబ్బులను ఉండాలి లేకపోతే సామానాన్ని ఉండాలంటే, ఈ రెండు లేకపోతే మనం రాష్ట్రం ఖరాబ్ అయిపోతే ఆ రకంగా బడ్జెట్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ప్రతి ముఖ్యమంత్రితోటి ఇబ్బందులు, గొడవలు, పడక డిస్కషన్లు అయినా కూడా చివరికి వాళ్ళది కాకుండా అంటే నొప్పియకుండా మెప్పించే పెద్ద మనిషి. దాదాపు నాకు కూడా 18 సంవత్సరాల నుంచి వారితోటి మంచి సంబంధం ఉంది. ప్రత్యేకంగా మన జిల్లా కూడా వారికి రుణపడి ఉన్నది. ఎందుకంటే 2010లో ఇప్పుడు ఇక్కడ ఏదైతే జైపూర్ పవర్ ప్లాంట్ ఉందో ఆ power plant doctor YS Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు క్లియర్ చేయడం జరిగిన, అంటే దాని క్లియరెన్స్ అన్నీ ఢిల్లీకి పోయి వచ్చేవారు 2010 అయింది. 2010 జనవరిలో వచ్చినాయి. క్లియరెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఫౌండేషన్ వేసిన పరిస్థితి వచ్చింది. ఫౌండేషన్ వేసిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడున్న వివిధ అందరు రాజకీయ జిల్లాల పాత ఆదిలాబాద్ జిల్లా వివిధ రాజకీయ నాయకులు అందరూ పోయి, సార్ తెలంగాణ ఉద్యమం తీవ్రంగా నడుస్తుంది, మీరు వస్తే అక్కడ గొడవలు అవుతాయి, రాళ్ళు వేస్తారు, ఫైరింగ్లు అవుతాయి అని చెప్పి ఆయన చెప్పడంతో ప్రోగ్రామ్ ఇచ్చినాడు. వెనుక ముందు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పెద్ద మనిషి ఆ రోజు నాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసినాకంటే నేను పోయిన తర్వాత ఇట్లా అందరు ఇట్లా వద్దంటారు, ఏం చేయమంటారు ప్రేమ్ సార్ అని అడిగితే, సార్ మీకు నాది నమ్మకం ఉందంటే ఉందండి, ఉంటే రండి సార్ నేను చూసుకుంటాను చెప్పాను. సో ఇవాళ ఆదినం ఆయన వచ్చి అన్ని ఇబ్బందులు వచ్చి ఆదిన ఫౌండేషన్ చేసింది కాబట్టి ఇవాళ జైపూర్ పవర్ ప్రాజెక్ట్ అయింది. ఇవాళ మన జిల్లాకు ఒక పవర్ ప్రాజెక్ట్ కూడా వచ్చింది. దానికి తప్పకుండా ఆయనకు సరే ఏ మీ పైలోకాలు నాకు వైకుంఠం ఎక్కడున్నా కూడా కృతజ్ఞతలు పోతాం. ఫోటో చూసారా? ఇది ఏంటంటే ఈ ఫోటోకు 2009లో జూలై 7 తారీఖు, సారీ జూలై కాదు డిసెంబర్ 7 తారీఖు ఆదివారం. సరే అందరూ ఆయన దీక్ష పట్టినప్పుడు బాగా ఇబ్బంది ఉన్నాడు అని చెప్పి, అంటే కష్టం ఉందని చెప్పడంతో నేను కూడా పోవడం జరిగింది. పోయి చూసి 2:30కు చూసినాక ఆయన చూస్తే బాధ అనిపించింది. బాధ అనిపించినప్పుడు భయం కూడా అయింది ఏమైనా ఇద్దని. ఆ భయంతో డైరెక్ట్ ముఖ్యమంత్రి గారి దగ్గర రోశయ్య గారు ఆదివారం నాడు ఆయన ఇంటికి వెళ్ళినా. నేను ఇంటికి వెళ్ళినప్పుడు శశిధర్ రెడ్డి గారు, లగడపాటి రాజగోపాల్ ఆయన ఉన్నారు. నేను కూడా పోయి కలిసి, సార్ ఇట్లున్నది ఆమె ఆరోగ్యం విషమిస్తుంది, సరే మనం తెలంగాణ ఇచ్చుడు తర్వాత ఎంత ఏది జరిగినా కూడా మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రి మీరు వచ్చి పరామర్శించాల్సిన అవసరం ఉన్నది, బాగుంటుంది, తర్వాత ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పాను. పోదాం పా అని చెప్పి నేను శశిధర్ రెడ్డి గారు ఆయన బయలుదేరి వచ్చిన హాస్పిటల్కి నిమ్స్కి వచ్చి ఆయన చూసినప్పుడు కొంచెం రోశయ్య గారితో బాధపడ్డాడు. ఆయన బాధపడి చెప్పిండు, ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ గారు కానీ లేకపోతే సోనియా గాంధీ గారు అహ్మద్ పటేల్ కానీ ఒక మాట ఇస్తే తెలంగాణ ఇస్తామని మాట ఇస్తే నేను దీక్ష విరమిస్తానని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆడికెళ్ళి రోశయ్య గారు 6:30 మళ్ళీ ఇంటికి వెళ్ళి ఢిల్లీకి అహ్మద్ పటేల్ ఫోన్ చేయడం జరిగింది. అహ్మద్ పటేల్ ఫోన్ చేస్తే సరే మేడంతో మాట్లాడి మేడం అప్పటికప్పుడు కోర్ కమిటీ పెట్టుకుని వాళ్ళు రాత్రి 12:30 క్లియర్ చేసినట్టుంది. చేసిన తర్వాత అప్పుడు రాత్రి రోశయ్య గారు ఫోన్ చేస్తే మళ్ళీ అక్కడ కవిత ఉంటే కవిత గారికి ఫోన్ చేసి కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి కోర్ కమిటీ అయిపోయిన తర్వాత తెల్లారి ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మెసేజ్ వచ్చింది. 8 తారీఖు 8 డిసెంబర్ సాయంత్రం సెక్రటరియట్లో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టిన తర్వాత ఎక్కువ మజ్లీసును సిపిఎం తప్ప అన్ని పార్టీలు, టీడీపీతో సహా అన్ని పార్టీలు తెలంగాణకు అనుకూలంగా అయిపోయింది. తెల్లారి 9 తారీఖు రోశయ్య గారిని ముఖ్యమంత్రిని ఢిల్లీకి పిలిచింది. ఆ ఢిల్లీలో మీటింగ్లో నిర్ణయం తీసుకుని తెలంగాణ ఇద్దామని. సరే ఈయనను మేము ఈ లోపల నువ్వు పోయి ల్యాండ్ అయినాక మేము చేస్తామని చెప్పి ల్యాండ్ అయిన నిమ్మరసం ఇచ్చి విత్డ్రా చేయించమని చెప్పడం జరిగింది. ఈ లోపల అక్కడ అనౌన్స్ చేసిన ఢిల్లీలో డిసెంబర్ 9 తారీఖు నాడు అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ వారు ప్రొఫెసర్ జయశంకర్ గారు నిమ్మరసం ఇచ్చి దీక్ష. ఈ రకంగా తెలంగాణ రావడం కూడా అదొక ఘట్టం. ఆ ఘట్టంలో అదృష్టం ఏంటంటే రోశయ్య గారు నేను తీసుకుపోయిన అదనం రోశయ్య గారు వచ్చింది కాబట్టి నాకు ఆ విషయం తృప్తి ఉన్నది. ఆ రకం కూడా రోశయ్య గారు సరే తెలంగాణ రావడానికి డైరెక్ట్ ఇండైరెక్ట్ కారణమైండు. తప్పకుండా వారికి కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు ఆయన, వీళ్ళకు రెండు రాష్ట్రాలను పెద్ద దిక్కు ఆయన. ఆయన తర్వాత మాకెవరు లేరు ఇలా పెద్ద దిక్కు, అంత మా బ్యాచ్ మాకన్నా అటు ఇటు ఉన్న బ్యాచ్ ఉన్నది. సో తప్పకుండా ఆయనకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ వారి ఆత్మశాంతి, వారి ఆత్మ శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తి ఈరోజు కలిసి వచ్చినప్పుడు అక్కడ పొద్దున కలిసినాను, కొడుకును మనం ఇద్దరు కలిసి.